ఈరోజు ముఖ్యంగా జన సైనికులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు జనసేన తరఫున మేము చిన్న, అంటే మెయిన్ ముఖ్యమైన కార్యకర్తలంతా కలిసి ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే త్వరలో వెల్దుర్తి మండలంలో జనసేన పార్టీ ఆఫీస్ను ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం ఇక్కడ మెయిన్ వెల్దుర్తి మండలానికి సంబంధించిన జనసేన కార్యకర్తలందరము చర్చించుకోవడం అనేటువంటిది జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇప్పటి నుంచే మా వంతు బాధ్యతగా మేము మా మండలాన్ని జనసేన పరంగా అభివృద్ధిలోకి నడిపిస్తామని ఈ సభాముఖంగా కూడా తెలియజేయడం అనేటువంటిది జరిగింది. ఇంకా ముఖ్యంగా ఏమి అంటే, జనసేన టీడీపీ పొత్తులో భాగంగా మా వంతు బాధ్యతను మేము నిర్వహిస్తామని తెలియజేసుకుంటున్నాం. అలాగనే మా కార్యకర్తలందరం కూడా జనసేనకు ఎల్లవేళలా మేము తోడుగా ఉండి టీడీపీ వారితో సమన్వయం అవుతూ వచ్చే 2024 ఎలక్షన్లో జనసేన టీడీపీ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం మేము కట్టుబడి ఎల్లవేళలా మేము నిరంతరం కృషి చేస్తూ మా పార్టీ అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో మేమంతా ఇక్కడ కలవడం అనేటువంటిది జరిగింది. అనగా రేపు 26వ తేదీ జరగబోయేటువంటి న్యాయం గెలవాలి అనేటువంటి ప్రోగ్రాంకు కూడా మేము కూడా మా అధినేత, జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆ యొక్క మీటింగ్ను కూడా విజయవంతం చేస్తామనేటువంటి విషయాలను కూడా చర్చించుకోవడం అనేటువంటిది జరిగింది. మెయిన్గా ఏమి అంటే, వెల్దుర్తి మండలంలో ఖచ్చితంగా త్వరలో జనసేన పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకొని మా యొక్క జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల యొక్క నీతి నిజాయితీ అనేటువంటి దాన్ని ముఖ్య ఉద్దేశంగా తీసుకొని త్వరలో మేము ఈ జనసేన పార్టీని బలంగా చేయాలనుకునేటువంటి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది జరిగింది. సో ఇక్కడ మా చేరినటువంటి మా కార్యకర్తలందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారందరికీ మరియు మీడియా మిత్రులకు మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇంకొకసారి అంటే ఇక్కడ వెల్దుర్తి మండలం జనసేన మరియు టీడీపీ సంబంధించిన ప్రతి ఒక్కరికి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా యొక్క ఈ ఉపన్యాసాన్ని ముగించడం అనేటువంటిది జరుగుతుంది.
ఎవరైనా మాట్లాడతారా?
వాళ్ళకి, టీడీపీ కార్యకర్తలకి మా జనసేన పార్టీ తరఫున, మా పవన్ కళ్యాణ్ పార్టీ తరఫున, మా పవన్ కళ్యాణ్ అన్న గారి తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ మీటింగు మేమంతా ఏర్పాటు చేసినది రేపు నెలలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో మేమందరం కలిసి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయాలనుకుంటున్నాం. మా మండలంలో పాత వాళ్ళు, కొత్త వాళ్ళు అందరం కలుపుకొని పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయాలనుకుంటున్నాం. ఎవరికైనా ఏమైనా మనిషి బాధపడకుండా అంతా కలిసి టీడీపీ వాళ్ళతో కలిసి, జనసేన వాళ్ళతో కలిసి, మేమందరం కలిసి రేపు మా పవన్ కళ్యాణ్ గెలిపించాలనుకుంటున్నాము. రేపు నెలలో టీడీపీ మా జనసేన పార్టీ తరపు నుండి ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాము. అందరం కలిసి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయాలనుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కలిసి నడచాలని కోరుకుంటున్నాం. జై జనసేన.